ISKCON Srikrishna Mandir. ఎంతో సుందరంగా ఉన్న శ్రీ తాల్చేర్ ఇస్కాన్ శ్రీకృష్ణ మందిరం అంటే చూడండి, రాధాకృష్ణుల వారు. అందరికీ నమస్కారం అండి. నేను మీ Local boy Naresh. ఈరోజు మరొక దేవాలయంతో మీ ముందుకు దర్శనమిచ్చానండి. ఇది తాల్చేర్ ఇస్కాన్ శ్రీకృష్ణ మందిరం అండి. చూడండి ఎంత సుందరంగా ఉందో. ఒరిజినల్ తులసమ్మ అంటే ఎలా ఉంటుందేమో అని అనుకున్నానండి. చూడండి, తులసమ్మని చాలా దగ్గర చూసాం కదా, ఎక్సలెంట్గా ఉందండి తులసమ్మ, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఎంట్రన్స్ మాత్రం చాలా కళ్ళ విందులుగా ఉందండి. చూడండి, ఏనుగుపై సింహం కూర్చొని. మనం చూడవలసింది ఇస్కాన్ మందిరం. చూడండి ఎంత సుందరంగా ఉంది మండపం. బా, ప్రతి దాని మీద ఒక దేవుడు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చుట్టూ ఎంతో సుందరమైన ప్రదేశం, చెట్లు, అంత ప్రశాంతంగా శ్రీకృష్ణ వారి దేవాలయం ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు శ్రీకృష్ణ దర్శనం అయింది కనుక ప్రతి ఒక్కరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Local boy Naresh. మరొక వీడియోతో కలుసుకుందాం. మరందరూ బాగుండాలని మరొక్కసారి ఆ శ్రీకృష్ణ పరమాత్మను కోరుకుంటూ మీ local boy Naresh, Mutyalampalem. Okay friends.